మన ఎమ్మెల్యే గారు దగ్గరికి వచ్చేస్తున్నారు. ఒక 5 నిమిషాలు. రూరల్ ఎమ్మెల్యే గారు మన అన్న.
మీ అందరి దయ వల్ల, దేవుడి దయ వల్ల మీరందరూ సైకిల్ గుర్తు కొట్టేసి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేస్తే, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన అర్ధ గంటలోపు తల్లి మహిళలు ఆర్టీసీ బస్సు ఎక్కితే జిల్లాలో ఏ మూల నుంచి ఏ మూలకు తిరగాలన్నా మహిళ ఉంటే చాలు, ఎంఆర్ఓ సర్టిఫికేట్ బళ్ళ, వాలంటీర్ సర్టిఫికేట్ బళ్ళ, విఆర్ఓ సర్టిఫికేట్ బళ్ళ, మహిళ ఉంటే జిల్లాలో ఏ మూల నుంచి ఏ మూలకు పోవాలన్నా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఉచిత ప్రయాణం చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయినా అర్ధ గంటలో చేస్తారు. ఇకపోతే అమ్మా, ఏదైతే సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు, మన సంవత్సరానికి 7, 8, 9, మరీ పెద్ద కుటుంబాలు అయితే 10, 11 కూడా అవుతాయి. కానీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఒక్కో కుటుంబానికి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తారమ్మా, ఒక్క రూపాయి కట్టబడలే. మిగతా సిలిండర్లు మనం కొనుక్కోవాలా. అంటే ఆ 3 సిలిండర్ల వల్ల ఒక 4,500 మనకి ఆదాయం వస్తుంది తల్లి. ఇకపోతే అమ్మా, 18 సంవత్సరాలు దాటి 60 ఏళ్ళు దాటని, 18 సంవత్సరాలు దాటి 60 ఏళ్ళు దాటని ఆడబిడ్డలకి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి 1500 నెలకమ్మ. ఒక్క ఆడబిడ్డ ఉంటే 1500, ఇద్దరు ఉంటే 3000, ముగ్గురు ఉంటే 4500. ఆడబిడ్డ నిధి కింద 18 సంవత్సరాలు దాటాలా, 60 ఏళ్ళు దాటకూడదు. ఆ మహిళలందరికీ ఒక్కొక్కరికి 1500 రూపాయలు నేరుగా మీ బ్యాంక్ అకౌంట్లో చంద్రబాబు గారు జమ చేస్తారమ్మా. 60 ఏళ్ళు దాటిన వాళ్ళకి పెన్షన్ వస్తుందమ్మా. ఈ పెన్షన్ కూడా మనం మాట్లాడుకోవాలమ్మా, బాగా ఆలోచన చేయండి అమ్మా. 2014లో అంటే దాదాపు 10 సంవత్సరాల ముందు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి ఆంధ్ర రాష్ట్రంలో వృద్ధులకి వితంతువులకు వచ్చే పెన్షన్ 200. ఏం బాయ్, అంతేనా కాదా? 200. తన 5 ఏళ్ల పదవీ కాలంలో చంద్రబాబు నాయుడు గారు 200 రూపాయల పెన్షన్ ని అక్షరాల 10 రెట్లు పెంచి 2000 చేశారమ్మా. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు 200 పెన్షన్ ని 2000 చేయబట్టే ఈనాడు మనకి ఈ 3000 పెన్షన్ వస్తుందమ్మా. అదే చంద్రబాబు నాయుడు గారు 200 పెన్షన్ ని 300 చేస్తుంటే, 400 చేస్తుంటే ఇప్పుడు మనకి 500 వచ్చేది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు 200 పెన్షన్ ని వృద్ధులకి వితంతువులకి 200ని 10 రెట్లు పెంచి 2000 రూపాయలు చేయబట్టే ఈనాడు మీ పెన్షన్ వస్తుంది. ఈ పెన్షన్ విషయంలో కూడా మనం మోసానికి గురయ్యామమ్మా. జగన్మోహన్ రెడ్డి గారు ఓట్ల కోసం వచ్చినప్పుడు చెప్పిన మాట ఏందమ్మా? నేను అధికారంలోకి వచ్చిన వెంటనే 2000 పెన్షన్ని 3000 చేస్తానని చెప్పారు. కానీ ఎక్కడ చేశారమ్మా? వచ్చిన తర్వాత ఏం చెప్పారు? పెంచుకుంటూ పోతానన్నాడు. అంటే 250 సంవత్సరానికి. అదే నీకు చెప్పిన మాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు చేసి ఉంటే ఎన్నికల్లో గెలుస్తానే 3000 వచ్చి ఉంటే ఈరోజు మనకి నష్టం జరిగి ఉండేది కాదమ్మా. తొలి సంవత్సరం 250, రెండో సంవత్సరం 250. ఆ లెక్కన వితంతువులకి వృద్ధులకి జగన్మోహన్ రెడ్డి గారు చాలా బాకీ ఉన్నారమ్మా. ఆ బాకీ ఆయన కట్టే పరిస్థితి లేదు. మనకు మాట చెప్పి ఇబ్బంది పెట్టిన దానికి, మాట చెప్పి తప్పిన దానికి రేపు పోలింగ్ బూతుల్లో మనకి ఏం చేయాలో మనకు బాగా తెలుసు. వృద్ధులు వితంతువులు ఆలోచన చేసి సైకిల్ గుర్తుకి ఓటేయాలని కోరుకుంటున్నాను తల్లి. ఇకపోతేనమ్మా బిడ్డలకు ఉద్యోగాలు 5 ఏళ్ళు అయిందమ్మా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, ఉద్యోగాలు రాలా. ఎట్టొస్తాయమ్మా ఉద్యోగాలు? 100 ప్రభుత్వ ఉద్యోగాలు ఉంటే ఒక్క ఉద్యోగం భర్తీ చేస్తున్నారు. ప్రైవేట్ ఫ్యాక్టరీలు నెల నెల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి టంకు పెట్టెల్లో లంచాలు ఇవ్వలేక ఫ్యాక్టరీలు మూతేసుకుని తమిళనాడు కొన్ని, కర్ణాటక కొన్ని, తెలంగాణ కొన్ని పారిపోతున్నాయి. రేపటి రోజు మీ అందరి ఆశీస్సులతో మీరందరూ తెలుగుదేశం పార్టీ కోటేసి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే, తెలుగుదేశం పార్టీ జనసేన అధికారంలోకి వస్తే 5 సంవత్సరాల్లో ప్రైవేట్ ప్రభుత్వ రంగాల్లో అక్షరాల 20 లక్షల ఉద్యోగాలు వస్తాయమ్మా.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.
గారికి దగ్గరగా సంబంధాలు పెంచుకొని ఇక్కడ రూరల్ నియోజకవర్గంలో ఎక్కువ చేసుకోవాలని శ్రీధరను కోరుతున్నాను. అలాగే తెలుగుదేశం పార్టీ 32వ డివిజన్లో
అందరూ దయచేసి ఇటుపక్క కానీ ఇటుపక్క ఒక సైడ్ మాత్రమే ఉండండి. అందరూ జాయిన్ అవ్వాలనా కాదా?
అందరికీ నమస్కారం.
వెళ్ళారు. బేల్దార్ రసూల్, ప్రసాద్, యలమల వసాన్, జి ప్రకాష్, ఉస్మాన్ అలీ, నసీమా, రహంతుల్లా, ఉస్మాన్, ముంతాజ్, షహిదా, అజీజ్ బాషా, కరీముల్లా, జైతున్, నన్నావలి, చానా, మోలి, కాజావలి.